మేమంతా సిద్ధం అంటూ వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న పాదయాత్ర ఈరోజు ఏడో రోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉంది. అండ్ సీఎం గారి పాదయాత్ర సందర్భంగా కొందరు కీలకమైన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు. నేడు నేను చూసాం, కదిరి మాజీ ఎమ్మెల్యే అతార్ చాంద్ బాషా రాజీనామా చేసి వైసీపీలోకి వచ్చారు. అండ్ తాజాగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి కీలకమైన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కండువా కప్పుకున్నారు. ఇందులో ఒకరు గంగాధర్ నెల్లూరుకు చెందినటువంటి మాజీ మంత్రి కుతూహలమ్మ గారు ఉన్నారు కదా, వాళ్ళ కుమారుడు మొన్న పోటీ చేసినట్టున్నారు ఆయన కూడా. సో తాను జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలోకి చేరిపోయారు. అండ్ అంతకు మించి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పం సుబ్రహ్మణ్య నాయుడు అని ఉంటారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాకు జెడ్పీ చైర్మన్గా చేశారు. చిత్తూరు జిల్లా రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారికి కుడిభుజం అని చెప్పి పేరుంటుంది సుబ్రహ్మణ్యం నాయుడు. ఈవెన్ కుప్పం తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి తర్వాతి స్థానం ఆయనదే అంటూ ఉంటారు. కుప్పం టీడీపీలో రెండో ప్లేస్ అని. భారీగా అనుచరగణం ఉంది, కింది స్థాయి వరకు కూడా తనకు నెట్వర్క్ ఉంది కుప్పంలో. సో ఆ సుబ్రహ్మణ్యం నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. సీరియస్లీ చంద్రబాబు నాయుడు గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు వేసిన మాస్టర్ స్ట్రోక్ ఇది, no doubt in that. Why not one seventy five, Kuppam ఎందుకు గెలవం అని పదే పదే వైసీపీ చెబుతూ ఉంటే మూడున్నర దశాబ్దాలుగా ప్రాతినిధ్యం వహించిన రాజకీయ చాణక్యుడు అనే పేరున్న చంద్రబాబు నాయుడు గారు మరి కుప్పంలో ఓడిపోయే పరిస్థితి ఉంటుందా? వైసీపీ కాన్ఫిడెన్స్ కోసం చెబుతూ ఉండొచ్చు అని చెప్పి కొన్నిసార్లు అనిపించిన కానీ ఇటువంటి కీలకమైన నాయకులందరూ వైసీపీలోకి రావడం, కుప్పం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా వైసీపీనే గెలవడం, కుప్పం మున్సిపాలిటీని కూడా టీడీపీ నిలబెట్టుకోలేకపోవడం, ఇప్పుడు సుబ్రహ్మణ్యం నాయుడుతో పాటు మరికొందరు కూడా వైసీపీలోకి రావడం, మరి కుప్పంలో ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ అక్కడ ఎన్నికల ఫలితాలు ఎలాంటి షాక్ని ఇవ్వబోతూ ఉన్నాయి? చంద్రబాబు గారికి షాక్ ఇస్తాయా, లేకుంటే చంద్రబాబు గారు తన పట్టును నిలబెట్టుకుంటారా? అన్నిటికీ సమాధానం దొరికే రోజు చాలా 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 సమీపించబోతోంది. ఆ సమయం సమీపించే కొద్దీ చంద్రబాబు గారి మీద అయితే ప్రెజర్ కూడా పెరుగుతూ పోతుంది. జగన్ గారి వ్యూహాలు, తాను ప్రయోగించే అస్త్రాలకు చంద్రబాబు గారు తిరుగు సమాధానం చెప్పేలోగానే మరికొన్ని అస్త్రాలు ఫట్ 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 అంటూ టీడీపీ మీద, చంద్రబాబు గారి మీద ప్రయోగింపబడుతూనే ఉన్నాయి. వీటన్నింటినీ తాటు తట్టుకొని దాటుకొని ఎంతమందిని కలుసుకున్నా చంద్రబాబు గారు వచ్చే ఎన్నికల కురుక్షేత్రాన్ని ఎదుర్కోవడం మాత్రం అంత ఈజీ అని చెప్పి ఏ కోశానా కూడా అనిపిస్తలేదు. కుప్పంలో కూడా చంద్రబాబు గారికి ఇటువంటి గడ్డు పరిస్థితులే ఉంటే ఆయన ఎక్కువగా కుప్పానికే పరిమితం కావాల్సి వస్తే మరి రాష్ట్ర ప్రచార బాధ్యతలు ఎవరు చూస్తారు అనే ప్రశ్నలు కూడా రాక తప్పదు.